Hi viewers, ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you so much అండి. ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాలుగా నన్ను నాకు చిరాకు తెప్పించిన, ఒక స్టాండ్ మీద నిలబడ్డా. నేను నిజమే చెప్తా, అబద్ధం ఉంటే చెప్పండి, వీడియో తీసేస్తా. అండ్ నేను అసభ్యంగా మాట్లాడను. నేను తప్పు చేశాను అనుకుంటే రండి మాట్లాడదాం, చూసుకుందాం అని. Then పద్ధతి గల్లోళ్ళు ఏ ఈ మనిషి కరెక్ట్గా ఉన్నాడు అనుకున్నారు, వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారు, రకరకాలుగా ఏదేదో చేశారు, అయిపోయింది. ఈరోజు కన్నా ముందు నిన్న మొన్న కూడా ఏదో కామెంట్లు పెట్టినప్పుడు నేను చెప్పున్నా, రే ఇక్కడ ఉంది శివప్రసాద్ రా, నేను ఇలాగే ఉంటా, నా ఛానల్ ఇలాగే ఉండిద్ది, నేను చెప్పింది నిజమైతే చూసుకోండి రా అన్న. At the same time YCP ఓడిపోతే దయచేసి ఎవరెవరు పిచ్చి పిచ్చి పనులు చేసుకోవద్దు. మీరు వైసీపీకి ఓటేశారు కానీ వైసీపీ ఓడిపోయింది, దాన్ని ఏం చేయాలి? మీరు గెలిచినటువంటి వాళ్ళని అభినందించకపోయినా పర్లా, మీరు ఏ పార్టీ అనేది వదిలేసేయండి. మీ ప్రాంతానికి సంబంధించి జరగాల్సిన మంచి ఏదైతే ఉందో దాని గురించి మిగతా వాళ్ళతో కూడా కలిసి అడుగులేంటారా బాబు అని చెప్పి, అంతే తప్ప వైసీపీ వారిలాగా గ్రూపులు కట్టి కులాల వారీగా మతాల వారీగా రకరకాల చెత్తా చెదరాలు ఇది చేసి భ్రష్టు పట్టించొద్దురా బాబు అని చెప్పేసి అన్నా. ఇప్పుడు కూడా అదే అంటున్నా, నేను వైసీపీలో ఎగతాళి చేయను. ఏ ఓడిపోయారు ఏ ఓడిపోయారు వద్దు అనకొద్దు. ప్రజలు మేలుకొన్నారు, పరిపాలన అంటే ఎవరిదో తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక వ్యాక్సిన్ లాంటివాడు. ఒకసారి గెలిపించాం, that means ఒకసారి వ్యాక్సిన్ తీసుకున్నాం, సైడ్ ఎఫెక్ట్లు వచ్చాయి. లేదన్నప్పుడు ఆ వ్యాక్సిన్ పనిచేయడం మొదలెట్టింది. ఏ రకంగా? వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఎవరికైనా సరే జ్వరమో జలుబో దగ్గు ఏవో ఒకటి వస్తాయి, అవును కొంచెం రెస్ట్ మోడ్లో ఉంటాం. ఆ తర్వాత ఇంకేమైంది, ఆ వ్యాక్సిన్ పనితీరు అన్నది బాడీకి మొత్తానికి అర్థమైపోయి ఇంకా దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ఉంటుంది. అంటే జగన్ రెడ్డిని గెలిపించాం, అధ్వానంగా రోడ్లు ఉన్నాయి, అస్తవ్యస్తంగా వచ్చేసి ప్రాజెక్టులు పనులు అధ్వానంగా వచ్చేసి ఇంకా చెప్పుకుంటా పోయినట్టయితే ఆర్టీసీ బస్సులు ఇలా చెప్పుకుంటూ పోతే అసలు పరిపాలన అన్నది లేదు, అభివృద్ధి అనేది నీకు తెలియదు. ముఖ్యమంత్రి నుండి పక్క ఊరికి వెళ్ళాల్సిన హెలికాప్టర్లు, రోడ్డు పక్క చెట్లు కొట్టేటాలు. ఓ రకం చెప్పాలంటే తెక్కలోడి తిరగక తెక్క తెక్క సరిపోయింది అన్నట్టు ఈ జగన్ రెడ్డి పదవి ఇవ్వటం వల్ల ఈయనకి ఏదేదో ముఖ్యమంత్రి పదవి వస్తే ఏం చేయాలి ఏంటి అనేది చిన్నప్పుడు కలలుకన్నట్టు అలా ఆ రకం చేసుకుంటే తప్ప ఒక ఆటలాగా ఎక్కడ కూడా ఫ్రూషనెస్ అనేది లేదు. అదేమంటే బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే ఎవరు డబ్బులు ఇచ్చావు, ఎవడు బటన్ నొక్కావు? ప్రజల పన్నుల ద్వారా కట్టిన డబ్బులు, నువ్వు బయట ఇచ్చిన లక్షల కోట్ల అప్పులు, అందులో మరలా ఇచ్చింది ఎంత అంటే 2,80,000 కోట్లు. తీరా ఎక్కడ చూస్తే అప్పులు కుప్పలు కుప్పలు ఉన్నాయి. సో ఫైనల్లీ ఈ వీడియో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకు చాలా ఉన్నాయి కానీ చెప్పాల్సింది ఫస్ట్ ఒక విజయం ఒక అభ్యర్థికి వస్తే అప్పుడు వీడియో ఇద్దామని ఆగి ఇప్పటి వరకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాజమండ్రి రూరల్ 50,000కు పైగా మెజారిటీతో గెలిచాడు టీడీపీ అభ్యర్థి. సో వెలుగు వచ్చేసింది. 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్నటువంటి వైసీపీ అనే చీకటిని పారద్రోలుతూ ఇదిగో తొలి కిరణం వచ్చింది. ఇక మిగతా కిరణాలు వస్తూ ఉన్నాయి. అవుట్ ఆఫ్ 175 నేను మొన్న చెప్పింది ఎగ్జిట్ పోల్స్ అని చెప్పి నేను చెప్పింది 130 ప్లస్ వస్తాయండి జనసేన అంటారు మన ఎన్డీఏ కూటమికి, టీడీపీ జనసేన బీజేపీ కన్నా 130 ప్లస్ ఓన్లీ ఒక టీడీపీకే వస్తున్నాయి ఇప్పుడు ఇక్కడ. అండ్ 25 ఎంపీ స్థానాలు ఉంటే అందులో 20 పైగా వచ్చేసి ఎన్డీఏ కూటమికి వస్తాయి అన్న 23 దాదాపు వస్తున్నాయి. వైసీపీ వాళ్ళు 25 ఎంపీ స్థానాల్లో 2 స్థానాలు లీడింగ్లో ఉన్నారు. ఇక 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో 20లోనో 18లోనో లీడింగ్లో ఉన్నారు. ఇక అన్నిటికి మించి నేను మొదటి నుంచి చెప్తుంది, పవన్ కళ్యాణ్ చాలా క్లారిటీతో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా నేను చెప్పా, మీరు తొందరపడొద్దు, టీడీపీని కానీ చంద్రబాబు అసలు ఏమనద్దురా బాబు, పవన్ కళ్యాణ్ ఏం చెప్తే చేయండి ఒక్కసారిగా అని చెప్పేసి అన్న. చూడండి ఇప్పుడు 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 చోట్ల గెలిచేటట్టు ఉన్నారు. ఆల్రెడీ 19 స్థానాల్లో భయంకరమైన లీడింగ్లో ఉన్నారు. పిఠాపురంలో దుమ్ము దులిపే మెజారిటీ ఖాయమని చెప్పా, అలాగే ఉంది ఇప్పుడు అక్కడ. చిరంజీవి 294 స్థానాల్లో పోటీ చేసి 42 లోక్సభ స్థానాల్లో పోటీ చేసి వాళ్ళు గెలిచింది ఏంటి? 42 లోక్సభ స్థానాలు ఒకటి కూడా గెలవలేదు. 294 అసెంబ్లీ స్థానాల్లో వాళ్ళు గెలిచింది ఏంటి? కేవలం 18. బట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటి, పోటీ చేసింది 21 అసెంబ్లీ, 19 స్థానాలు పైగానే గెలవబోతున్నాడు. 2 లోక్సభ స్థానాలు పోటీ చేసి 2 గెలవబోతూ ఉన్నాడు. అది చంద్రబాబు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అనుకున్నట్టయితే మన పవన్ కళ్యాణ్ వచ్చేసి అర్జునుడు. చంద్రబాబు చెప్పినటువంటి గైడెన్స్ ఫాలో అయ్యాడు. అయ్యి బాబు అసలు విషయం ముద్రగడ పద్మనాభం ఇప్పుడు పద్మనాభ రెడ్డిని మార్చుకుంటాడా? నామకరణ మహోత్సవం ఈ రోజా రేపా? సరే మాట్లాడదాం, సాయంత్రం వరకు మాట్లాడదాం. ముందు ఒక విజయం వచ్చాక ఫస్ట్ వీడియో ఇద్దామని చెప్పేసాక ఇదిగో వచ్చింది. నేను మరలా చెప్తున్నా, నేను ఎగతాళిగా చేయను ఓడిపోయినాను. నేనేమంటా అంటే ఎప్పటికైనా తెలుసుకోండి, ఎటువంటి చెత్త మొఖాలకి మీరు ఓట్లేసి ఎన్నాళ్ళు ఉన్నారో, ఇప్పటికీ వాళ్ళ ట్రాన్స్లు ఎలా ఉన్నారు, వాళ్ళ ట్రాప్లు ఎలా ఉన్నారు, బయటపడండి. నేను మరలా చెప్తున్నా, పోలింగ్కి ముందు చెప్పా, పోలింగ్ తర్వాత చెప్తున్నా, గతంలో కూడా చెప్పా, వైసీపీ ట్రాప్లో ఉన్న వాళ్ళు బయటపడండి. మీరు ఒక ట్రాన్స్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పరిపాలనకి అనర్హుడు, అతను పరిపాలించడం తెలియదు. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తే పరిపాలన కాదు. ఇదే చెప్పా, ఇప్పుడు అదే చెప్తున్నా. ఇంకా మీరు వైసీపీకి ఫేవర్గా ఉంటూ ఉంటే, ఇంకా జగన్ నమ్ముతూ కనుక ఉంటే ఖచ్చితంగా డాక్టర్ అనేది వెళ్ళి ఒకసారి అయితే కలవండి. మంచి జరగటం మొదలైంది, మీ వంతు సహకారం అందించండి. మీరేం సహకారం అందించో, మాకు జగనే దేవుడు, వైసీపీ మాకు అంతంటే కానీ సైలెంట్గానే ఉండండి, మంచి ఆటోమేటిక్గా జరిగింది. నేను మరలా చెప్తున్నా, మంచిలో మీరు పాల్గొనకపోయినా పర్లా, దాన్ని మాత్రం చెడగొట్టొద్దు. నేను గతంలో అదే చెప్పి ఇప్పుడు అదే చెప్తున్నా.